అటవీ ప్రాంతంలో గండిపోచమ్మ ఆలయం గురించి ఒకసారి తెలుసుకుందాము. పచ్చని తివాచు పరిచినట్లు కనిపించే ప్రకృతి, సవ్వడి చేసే జలపాత దారులతో సెలయేరు, మనసుకి ఆహ్లాదపరిచే వాతావరణము. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని శ్రీ గండిపోచమ్మ ఆలయానికి వెళ్ళిన వారు ఇలాంటి అనుభూతి పొందుతారు. పూర్తి అటవీ ప్రాంతంగా పిలువబడే అల్లూరి జిల్లా దేవీపట్నం సమీపంలో శ్రీ గండిపోచమ్మ ఆలయం మనకు దర్శనమిస్తుంది. తూర్పుగోదావరి జిల్లా దేవీపట్నం మండలం గొందూరు గ్రామంలో వెలిసిన గిరిజన దేవత గండిపోచమ్మ. పాపికొండల యాత్ర ఎక్కడి నుండి ప్రారంభమైన బోట్లు, లాంచీలు తొలుత ఇక్కడికి రావాల్సిందే. పర్యాటకులు, లాంచీల నిర్వాహకులు ఇక్కడికి వచ్చి తల్లిని దర్శించుకుంటారు. ఈ గుడి దగ్గర నుంచి పాపికొండలు సుందరంగా కనిపిస్తాయి. ఈ ఆలయానికి వందల పైన పైబడిన చరిత్ర ఉన్నది. పాపికొండలకు వెళ్లే పర్యాటకులతో పాటు ఉభయ గోదావరి జిల్లాలు, తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా తదితర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఈ గుడికి వస్తారు. గొందూరు గ్రామానికి చెందిన గిరిజన తెగ సోదెవారి గండిపోచమ్మను తమ ఆడపడుచుగా భావిస్తారు. గండిపోచమ్మ తల్లి పూజారి గిరిజనుడే. ప్రస్తుతం సోదే వెంకన్న దొర, బాబు దొర అనే ఇద్దరు సోదరులు పూజారులు ఉన్నారు. వీర్ వీరిని ఆసాదులు అని పిలుస్తారు. వీరు ఐదవ తరానికి చెందినవారు. పంతొమ్మిది వందల తొంభైలో ఈ ఆలయాన్ని దేవాదాయ శాఖ పరిధిలోకి తీసుకున్నారు. గోదావరి ప్రవాహానికి ఎదురుగా ఉన్న ఈ ప్రాంతంలో గతంలో పెద్ద కొండ ఉండేదట. ఆ ప్రవాహానికి కొండ తొలుచుకుపోయి గండి ఏర్పడిందని చెప్తారు. అందుకే ఈ ప్రాంతాన్ని పోచమ్మ గండి అంటారు. అంతకు ముందు నుంచే ఇక్కడ ఈ దేవత గుడి ఉన్నది. వరదల సమయంలో గోదావరిలో మునిగిపోతుందని గిరిజనులు ఆ విగ్రహాన్ని పైకి తెచ్చి గుడి కట్టాలని భావించగా తవ్వే కొద్దీ విగ్రహం కిందికి వెళ్ళిపోయిందంట. దీంతో ఆ విగ్రహాన్ని అక్కడే ఉంచి దాని పైభాగాన ఇప్పుడు గుడిని కట్టిన విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఈ ప్రాంతం నుంచి అనేక ప్రాంతాలకు ప్రతినిత్యం టూరిస్టులు బో బోట్ షికార్లు చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం వర్షాకాల నేపథ్యంలో బోట్ షికారు అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు అధిక వర్షాలకు ఇక్కడ అమ్మవారి ఆలయం దాదాపు నీటిలో మునిగిపోతూ ఉంటుంది. నీటి ఒడ్డున ఉన్న శ్రీ అమ్మవారు ఆలయము ఆషాఢ మాసంలో వరాల తల్లిగా భక్తులు ఆరాధిస్తుంటారు. ఏడాదిలో ముఖ్యంగా ఆషాఢ మాసంలోనూ ఉగాది పండుగ ముందట్ల అమ్మవారిని దర్శిస్తే తల్లి ఆశీస్సులు తప్పక మనపై ఉంటాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఈ క్షేత్ర ఆనవాయితీ ప్రకారము అమ్మవారికి పొంగళ్ళు నైవేద్యంగా సమర్పించి అనంతరం ఆలయ ఆవరణలో గల ఎత్తైన పచ్చని చెట్ల కింద భక్తులంతా కుటుంబాల సమేతంగా వంట చే వంట వంట చేసుకొని ప్రసాదాలుగా స్వీకరిస్తుంటారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా ఆషాఢ మాసాన్ని ఆషాఢ మాసాన్ని అమ్మవారు శాకంబరి దేవిగా భక్తులకు దివ్య దర్శనం ఇస్తుంటారు. మారుమూలు అటవీ ప్రాంతంలో ఉన్న రోజుకు ఇరవై వేల మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శిస్తూ ఉన్నారని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఎటు చూసినా రమణీయంగా పచ్చని చెట్ల మరో పక్కన ఆకట్టుకుంటున్నాయని పచ్చని కొండలు, అమ్మవారి ఆలయం దిగువన నదీ తీరము, ఇలా ఒకటి ఏమిటి ఆలయం చుట్టూ అణువణువున ఒక ఆహ్లాదకరమైన వాతావరణము అందరినీ ఆకట్టుకుంటుంది. జగజ్జననిగా భావించే శ్రీ గండిపోచమ్మ అమ్మవారిని ఆషాఢ శ్రావణ మాసంలోనూ పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకుంటారని గ్రామ పెద్దలు, ఆలయ నిర్వాహకులు పేర్కొంటున్నారు. ప్రధానంగా అమ్మవారి ఆలయానికి చేరుకునే మార్గమంతా పూర్తి అటవీ మార్గంగా మనకు కనిపిస్తుంది.
అమ్మవారిని ఉగాది పండుగ ముందట కూడా చాలా చాలా పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకుంటారు. ఈ అమ్మవారిని ఈ అమ్మవారిని దర్శించుకొని కోరిక కోరుకుంటే అమ్మవారు స్వయంగా కలలో వచ్చి తమ కోరిక తీరుస్తుందని చెప్తున్న అభయహస్తం ఇస్తుందంట. కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారు వచ్చి తన మొక్కుని తీర్చుకోమని స్వయంగా చెప్తుందంట. ఇక్కడికి వచ్చి కోరిక కోరుకున్న వారికి తప్పక కోరికలు నెరవేరుతున్నాయి అని చాలామంది భక్తులు ప్రగాఢ విశ్వాసంగా చెప్తున్నారు. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అని చెప్తున్నారు.